హాయ్, హలో, నమస్తే. Welcome back to Sayad Raziya channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. మనము ఈరోజు వీడియోలో ఒక ఫ్రూట్ గురించి తెలుసుకుందామండి. ఆల్రెడీ మీకు తమ్నైల్ చూస్తే అర్థమై ఉంటుంది కదండి, ఆ ఫ్రూట్ ఏది కాదని dragonfruit అని అర్థమై ఉంటుంది కదండి. మనమైతే ఈ డ్రాగన్ ఫ్రూట్స్ వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. మనకైతే 1 ఇయర్ బ్యాక్ ఈ ఫ్రూట్ను మనము కొనుక్కోవాలంటే చాలా చాలా కాస్ట్ ఉండేదండి. కూడా ఒక పండు అనేది 100 రూపీస్ కూడా అమ్మిన సందర్భాలు చాలా చాలా ఉన్నాయండి. కానీ ప్రజెంట్ అయితే ఈ ఫ్రూట్స్ నాకైతే ఒక 7 ఫ్రూట్స్ వరకు నాకైతే 100 రూపీస్కే వచ్చాయండి. దీని కాస్ట్ అయితే ఇప్పుడు చాలా తగ్గిపోయిందండి. ముందైతే మనకు ఇవి దొరకకోకుండా ఉండేవండి. కానీ ఇప్పుడు మనకు విరివిగా అయితే దొరుకుతున్నాయి. అందులోనూ చాలా తక్కువ కాస్ట్కే మనకు దొరుకుతున్నాయండి. కాబట్టి మీ ఇంటి దగ్గర 1 ఇయర్ 2 ఇయర్స్ బ్యాక్ ఈ dragonfruit మన ఇండియాలో పండించేవారు కాదండి. ఇది విదేశాలలో మాత్రమే పండించేవారు. కాబట్టి ఈ ఫ్రూట్ యొక్క రేటు చాలా చాలా ఎక్కువగా ఉండేది. ప్రజెంట్ అయితే ఈ డ్రాగన్ ఫ్రూట్ను మన ఇండియాలోనే పండిస్తున్నారండి. కాబట్టి దీని యొక్క రేట్ అనేది తగ్గిపోయింది. అలాగే ఈ డ్రాగన్ ఫ్రూట్ను ఇళ్ళల్లో కూడా పెంచుకుంటున్నారండి. కుంపట్లు వేసినప్పటికి కూడా ఈ dragonfruit అనేది మంచిగా అయితే పెరుగుతుందండి. ఇప్పుడైతే మనము వీడియోలోకి ఎంటర్ అయిపోదామండి. దీని యొక్క బెనిఫిట్స్ అనేవి ఏమేమి ఉన్నాయో మనం తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. నా వీడియోను ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే నా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ అనేవి ఉన్నాయండి. ఒక్కసారి నా ఛానల్ను విజిట్ చేసి నా వీడియోస్ ఫాలో అవ్వండి ఫ్రెండ్స్, ప్లీజ్ అండి. ఇదైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి. నా ఛానల్లో మంచి కంటెంట్ అనేది ఉంటుంది, యూస్ఫుల్ కంటెంట్ మాత్రమే నేను అప్లోడ్ చేస్తూ ఉంటానండి.
మనము ఇప్పుడు ఈ dragonfruit యొక్క హెల్త్ బెనిఫిట్స్ని తెలుసుకుందామండి. మనము ఈ డ్రాగన్ ఫ్రూట్ను తినడం వల్ల ఇమ్యూనిటీ పవర్ అనేది పెరుగుతుందండి. నెక్స్ట్ అయితే మనం ఈ డ్రాగన్ ఫ్రూట్ను డైలీ తినడం వల్ల బరువు తగ్గడానికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుందండి. కాబట్టి మీలో ఎవరైనా బరువు తగ్గాలి అనుకునేవారు కంపల్సరీగా ఈ డ్రాగన్ ఫ్రూట్ని మీ డైలీ లైఫ్లో ఇంక్లూడ్ అనేది చేసుకోండి ఫ్రెండ్స్. మనకు ఈ డ్రాగన్ ఫ్రూట్లో ఫైబర్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుందండి. కాబట్టి మీలో ఎవరైనా కాన్స్టిపేషన్తో బాధపడుతూ ఉంటే ఈ డ్రాగన్ ఫ్రూట్ను డైలీ లైఫ్లో ఇంక్లూడ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకైతే కాన్స్టిపేషన్ అనేది తగ్గిపోతుంది.
అలాగే మనకు ఈ డ్రాగన్ ఫ్రూట్లో యాంటీ ఆక్సిడెంట్స్ అనేవి ఎక్కువగా ఉంటాయండి. ఈ యాంటీ ఆక్సిడెంట్స్ ఫ్రీ రాడికల్స్ని తటస్థపరుస్తాయండి. అలాగే క్యాన్సర్ రాకుండా కూడా చేస్తాయండి. దీర్ఘకాలంగా నొప్పులతో బాధపడే వారికి ఇది ఒక మంచి ఉపశమనాన్ని కలిగిస్తుందండి. మెయిన్గా మనకు ఈ పండులో అయితే విటమిన్ సి, ఐరన్, మెగ్నీషియము చాలా ఎక్కువగా ఉంటాయండి. ఈ డ్రాగన్ ఫ్రూట్లో ఉన్నటువంటి మెగ్నీషియము మహిళల్లో పీరియడ్స్ తగ్గిపోవడాన్ని నియంత్రిస్తుందండి. మీకైతే పీరియడ్స్ అనేవి రెగ్యులర్గా రావడానికి ఇదైతే దోహదపడుతుందండి. ఈ డ్రాగన్ ఫ్రూట్లో ఉన్నటువంటి ఐరన్ రక్తహీనతను తగ్గిస్తుందండి. కాబట్టి మీలో ఎవరైనా రక్తహీనతతో బాధపడుతూ ఉంటే ఈ డ్రాగన్ ఫ్రూట్ను డైలీ తీసుకోండి ఫ్రెండ్స్. మీకైతే రక్తహీనత అనేది తగ్గిపోతుందండి. మనము డైలీ లైఫ్లో ఈ డ్రాగన్ ఫ్రూట్ను తీసుకోవడం వల్ల చెడు కొలెస్ట్రాల్ అనేది తగ్గుతుందండి. అలాగే మంచి కొలెస్ట్రాల్ అనేది పెరుగుతుందండి. It reduces the LDL cholesterol and increases the HDL cholesterol. కాబట్టి ఈ డ్రాగన్ ఫ్రూట్ను డైలీ తీసుకుంటే మనకనేది గుండె జబ్బులను రాకుండా తగ్గిస్తుందండి. ఇంకొక మంచి బెనిఫిట్ ఏమిటో తెలుసా అండి లేడీస్కి? ఇదైతే మొటిమల నుండి మనకైతే ఉపశమనాన్ని కలిగిస్తుందండి. కాబట్టి మీరు డైలీ లైఫ్లో ఈ డ్రాగన్ ఫ్రూట్ను తీసుకుంటూ ఉండండి. మీకైతే మొటిమలు ఏమైనా ఉంటే కూడా మొటిమలు కూడా తగ్గిపోతాయండి. అలాగే ఇది షుగర్ పేషెంట్స్ కూడా చాలా మంచిదండి. షుగర్ లెవెల్స్ అనేవి కంట్రోల్లో ఉండటానికి ఇదైతే చాలా చాలా దోహదపడుతుందండి. కాబట్టి ఇన్ని మంచి బెనిఫిట్స్ ఉన్నటువంటి ఈ ఫ్రూట్ని మనము డైలీ లైఫ్లో ఇంక్లూడ్ చేసుకుందామండి. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ అయితే మనం పొంది చాలా ఆరోగ్యంగా ఉందామండి. ఇవేనండి dragon fruit యొక్క హెల్త్ బెనిఫిట్స్. మరెందుకండి ఆలస్యము? మీ సరౌండింగ్స్లో ఎక్కడైనా ఇవి కనిపిస్తే వెంటనే వెళ్ళి తెచ్చేసుకోండి. మంచి హెల్త్ బెనిఫిట్స్ అనేవి మీరు పొందండి. ఈ రోజుటి వీడియో అయితే ఇంతేనండి. మీకైతే నా వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. మరి నచ్చితే ఏం చేయాలండి? ఒక చిన్న లైక్ ఇచ్చి నన్నైతే సపోర్ట్ చేయండి. అలాగే న్యూ పర్సన్స్ ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అలాగే సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. For more videos please subscribe to my channel. Thanks for watching. Bye bye. See you.